ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శాంతిశక్తి ప్రయోగం గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారో మహావాక్యాలు మనం తెలుసుకుందామా? మిమ్మల్ని మీరు స్నేహి మరియు శత్రురూపంగా భావిస్తున్నారా? శక్తుల కర్తవ్యం ఏమిటో తెలుసా? శక్తులకు ముఖ్యంగా రెండు గుణాల మహిమ జరుగుతుంది. అవి ఏమిటి? మీ స్మృతి చిహ్నంలో విశేషంగా ఏం చూపిస్తారు? శత్రు చిత్రంలో ముఖ్యంగా ఏ విశేషత ఉంటుంది? స్వయం శక్తులు కానీ మీ విశేషత మీకే తెలియదా అని బాబా అడుగుతున్నారు. స్వయం మీరు శక్తులే కానీ మీ విశేషత మీకు తెలియదా అని అడుగుతున్నారు. శక్తుల విశేషత ఏమిటంటే ఎంత ప్రేమమూర్తియో అంత సంహారమూర్తిగా కూడా ఉండాలి. శక్తులు నయనాలు సదా ప్రేమమూర్తిగా ఉంటాయి, కానీ ఎంత ప్రేమమూర్తియో అంత విరాట రూపం కూడా ఉంటుంది అని బాబా అంటున్నారు. ఒక్క సెకండ్లో ఎవరినైనా ప్రేమమూర్తిగా చేస్తారు మరియు ఒక్క సెకండ్లో ఎవరినైనా వినాశనం కూడా చేస్తారు. ఇలా ఈ రెండు గుణాలు మీలో కనిపిస్తున్నాయా అని బాబా అంటున్నారు. దేనిని వినాశనం చేయడం? వాళ్ళ ఉన్న అవగుణాలు, వికారాలు ఏవైతే ఉన్నాయో దానిని వినాశనం చేయడం, ఒక్క సెకండ్లో సంహరించడం, ఒక్క సెకండ్లో ప్రేమమూర్తిగా తయారు చేయడం. ఇది శక్తుల యొక్క విశేషత అంటున్నారు బాబా. ఈ రెండు గుణాలు ప్రత్యక్ష రూపంలో వస్తున్నాయా లేక గుప్త రూపంలో వస్తున్నాయా? ప్రేమ స్వరూపం ప్రత్యక్షంగా మరియు శక్తి స్వరూపం గుప్తంగా ఉంది. అయితే ఈ విరాట రూపం ఎప్పుడు ప్రత్యక్షం చేస్తారు అని బాబా అడుగుతున్నారు. ఈ రోజుల్లో బాప్దాదా ఏ స్లోగన్ ఇస్తున్నారో తెలుసా? ఎప్పుడో కాదు, ఇప్పుడే చేయాలి. ఎప్పుడో ఆయన మాట బలహీనులు మాట్లాడతారు, శక్తులు ఇప్పుడే అని అంటారు కదా. ఎలాగైతే స్వయం అవినాశియో అలాగే మాయలో చిక్కుకునే వినాశనం అవటం అనేది శక్తులకి అసంభవము. ఎవరైతే అవినాశిగా ఉంటారో వారు మాయ యొక్క ఆలలలో కొట్టుకుపోవడం అనేది అసంభవము.
ఎవరైతే అవినాశి స్థితిలో ఉంటారో వారు మాయ యొక్క ఏ రూపంలోనైనా వంగటం అసంభవము. బాప్దాదాకి ఎలా అసంభవమో వారికి కూడా అసంభవము. ఎవరైతే స్వయం వంగుతారో వారి ముందు ఇతరులు ఎలా తల వంచుతారు? మొత్తం విశ్వాన్ని మీ ముందు ఉంచుకునేవారు కదా. పులి వంటి శక్తుల యొక్క ఒక్క సంకల్పం లేక ఒక్క మాట వ్యర్థంగా ఉండవు. ఏదైతే చెప్తారో అది చేస్తారు. సంకల్పం మరి కర్మలో తేడా ఉండదు అంటున్నారు. అంటే పులిలాగా ఏదైతే చెప్తామో అది చేస్తాం. సంకల్పంలో కర్మలు అసలు తేడా అంటూ ఏమీ ఉండదు అని అంటున్నారు. ఎందుకంటే సంకల్పం కూడా జీవితం యొక్క అమూల్య ఖజానా అని బాబా అంటున్నారు. బాబా విరాట రూపం ధరించమన్నారు, శక్తుల యొక్క గుణాలు రెండు అన్నారు కదా. ఏంటి అని చెప్పారు? విశేషత, శక్తుల విశేషత ఏమిటి అంటే ప్రేమమూర్తిగా ఒక సెకండ్లో అవ్వాలి, సంహారమూర్తిగా ఒక సెకండ్లో అవ్వాలి. ఈ విధంగా ఎప్పుడు ప్రత్యక్షంగా మీరు తయారవుతారు అని బాబా అంటున్నారు. బలహీనులు అయితే ఎప్పుడు అంటారు, కానీ ఇప్పుడే అన్నవారు ఉండాలి అని అంటున్నారు బాబా. ఇప్పుడే తయారవ్వాలి అని. అచ్చా, ఓం శాంతి.